పోల్లో ఎంతమంది పార్టిసిపేట్ చేసిర్రు ఒకసారి పోల్లో నెల రోజుల్లో రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది ఒకసారి ఎంతమంది పార్టిసిపేట్ చేసిర్రు. ఇక నేను ఒక జర్నలిస్ట్ని కాబట్టి బాగుందని అంట నేను, ఎందుకంటే అందరూ బాగుందన్నారు, బాగాలేదని నాకు తెలియదు, ఇప్పటిదాకా నేను చూడలేదు. సరే ప్రస్తుతానికి ఎట్లా అట్లా బాగానే ఉందని అంట, కానీ ఎంతమంది బాగాలేదంటే వాళ్ళే చాలా మంది. నేను బాగుందన్నా సరే బాగాలేదంటే వాళ్ళు ఎంతమంది తెలుసా? 87% మంది బాగాలేదంటున్నారు. రేవంత్ రెడ్డి పాలన ఉట్టి పిఆర్ స్టంటు, రేవంత్ రెడ్డి పాలన ఉట్టి డంబాచారం తప్ప బాగాలేదంటున్నారు. నేను బాగుందని అన్నా మిత్రులారా, మళ్ళీ నేను బాగాలేదన్నానని వస్తే అందరూ అదే వచ్చిరా అనుకోవటం అని చెప్పేసి నేనేం చేస్తా అంటే నేను బాగుందనే ఓటేస్తా, కానీ బాగాలేదని పబ్లిక్ అంటున్నారు ఎక్కువ. సో కాబట్టి నెల రోజులు రేవంత్ రెడ్డి పాలన కేవలము డంబాచారము, జనాలను తిప్పలు పెట్టడము, ఇంట్లో ఉన్న జనాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద వేయడము, ఇది వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం. అంతకుమించి ఇంకోటి ఏం లేదు. Rythu Bandhu వచ్చిందా ఒకసారి అది కూడా చూడండి. Rythu Bandhu వచ్చిందా? Rythu Bandhu రాలే. మరి వాళ్ళ మంత్రి ఏమో వచ్చింది అంటారు. ఇక వస్తా, పబ్లిక్ దగ్గరికి కూడా వస్తా. ఈ 2-3 రోజులలో ప్లాన్ చేస్తున్నా ప్రతి జిల్లాకు తిరుగుదాము, జిల్లాలో ఎంతమంది రైతుల దగ్గర ఎంతమంది రైతులకు Rythu Bandhu రాలేదో చూద్దాం. ఈ 2-3 రోజులలో వాడకపోతే నెక్స్ట్ ఆ కార్యక్రమం కూడా చేద్దాం, రైతుల దగ్గరికి కూడా పోయేటువంటి కార్యక్రమం చేద్దాం మిత్రులారా. సో కాబట్టి ఇది ఈ విధంగా ఉన్నది రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, ప్రజలు పడుతున్నటువంటి తిప్పలు. ప్రజాపాలనలో ప్రజలు పడుతున్నటువంటి తిప్పలు ఎట్లుందంటే ఈ విధంగా ఉందన్నమాట.